అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణక్కనండి. ఈరోజు ఒక మంచి రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటేను ఆకుకూరలన్నిటిలో చాలా టేస్ట్గా ఉండేది ఏంటండి, గోంగూరే కదండి. మరి కూరగాయలన్నిటిలో వంకాయ అయితే మంచి టేస్ట్గా ఉంటుంది కదండి. ఈ రెండు కాంబినేషన్లు కలిపి వండితే ఎలా ఉంటుంది ఇప్పుడైతే చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. రైస్లోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. రైస్లోకనే కాదండి, రాగి సంకట్లోకనే కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎప్పుడైనా మనకి ఏ కూరలో తినబుద్ధి కానప్పుడు, నోరు బాగున్నప్పుడు ఇలాగైతే ఒక్కసారి చేసి పెట్టేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. మా వైపు అయితే దీన్ని పుల్లగూర అంటామండి మేము. మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ పెట్టండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి వంట రాని వాళ్ళు కూడా. నేను గోంగూరను అయితే ఒక కట్ట తీసుకొని శుభ్రంగా ఒలిచేసానండి. పురుగులు ముడతలు ఏమి లేకుండా మంచి ఆకు అయితే ఏరుకోవాలండి. కాడలు తీసేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. 3 వంకాయలు మీడియం సైజు అయితే తీసుకున్నాను. ఈ కర్రీకి తెల్ల వంకాయలే బాగుంటాయండి. పచ్చిమిర్చి మన టేస్ట్ని బట్టి తీసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని పోపు అయితే పెట్టుకుందామండి ఆయిల్ వేసి. ఇప్పుడు ఇందులో పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు అయితే వేసి వేగాక చిన్నులపాయలు, పెద్దఉల్లిపాయ వేసి వేయించుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ వేగుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి అయితే వేసుకుందామండి. ఎండుమిర్చి తొందరగా మాడిపోతాయి కదండి, అందుకని నేను ఆఖరి అయితే వేసాను అనమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ అయితే యాడ్ చేద్దామండి. ఇంగువ మీకు నచ్చితే వేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు అయితే యాడ్ చేసుకొని వేయించుకుందామండి. కరివేపాకు కూడా వేగిపోతుంది అనగా ఇప్పుడు మనం ఇందులో ఈ పోపు అంతా తీసేసుకొని ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొద్దిగా జీలకర్ర వేసి పచ్చిమిర్చిని మధ్యకి విరగొట్టి అయితే వేసానండి. ఎందుకంటే చిందుతాయి కదండి అవి పగిలి, అందుకని. ఇప్పుడు ఇందులో టమాటాలు, వంకాయలు మీడియం సైజులో అయితే కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసి పక్కన పెట్టుకోండి ముందుగానే. ఇప్పుడు ఈ వంకాయలు యాడ్ చేసి కొద్దిగా ఉప్పు అయితే వేసి వేయించుకుందామండి. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత గోంగూర అన్నది పెట్టేద్దాము. గోంగూర కడిగి పక్కన పెట్టానని చెప్పాను కదండి. గోంగూర కడిగేటప్పుడు శుభ్రంగా కడగండి, ఇసుక అవి ఉంటాయి కదా. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అయితే వేసానండి. మీకు నచ్చితే, మీకు కారం ఎంత అయితే అవసరమైతే ఉంటుందో అంతే వేసుకోండి. మేము కొంచెం ఎక్కువగా తింటాం కదండి. ఇప్పుడు చూసారు కదా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కరివేపాకు, కొత్తిమీర అన్నది పెడదామండి. కొంచెం ఆకుకూరలు ఉడికేటప్పుడు అండి పచ్చి కరివేపాకు, కొత్తిమీర వేస్తే ఆకుకూరలకు మంచి టేస్ట్, ఫ్లేవర్ అన్నది వస్తుందండి. ఇప్పుడు మరి కాసేపు అయితే మగ్గించుకుందామండి. చాలా తొందరగా అయిపోతుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, నచ్చితే కనుక. మా వైపు ఎక్కువగా వండుతారండి ఈ కూరనైతేను, చాలా టేస్ట్గా ఉంటుందండి. రైస్లోకి 2 ముద్దలు ఎక్కువే తింటారన్నమాట ఈ కర్రీ చేసినప్పుడు. చూసారు కదా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు దీనిలో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని మన దగ్గర పప్పు గుత్తి ఉంటుంది కదండి, పప్పు గుత్తి కానీ ఇలాగ రుబ్బేసుకొని, మరీ మెత్తగా అయితే రుబ్బాల్సిన అవసరం లేదండి, గంటి తెలిపేసుకున్నా సరిపోతుంది. నేను గోంగూర ఒక కట్టే తీసుకున్నానండి. మీకు కనుక నచ్చితే కొంచెం ఎక్కువ వేసుకోండి, పులుపుగా ఉంటుంది కదా. ఇప్పుడు మనం ఇందాక పోపు అయితే తీసి పక్కన పెట్టాను కదండి, ఆ పోపు అయితే యాడ్ చేసేసుకోవాలండి ఇందులో.
చూసారు కదా ఎంత టేస్టీగా ఉంటుందో ఈ కూర, అసలుకి కలర్ఫుల్గా ఉంది కదా. మరి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టడం మర్చిపోమాకండి ప్లీజ్. కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి. Thanks for watching.